నమస్తే, నేను Devi. Welcome to story board. Assembly సార్వత్రిక ఎన్నికలతో అభ్యర్థులకు ఖర్చుల మోత మోగనుందా? కోట్ల రూపాయలు ఖర్చు చేయకపోతే ఓట్లు రాలవా? ఈ అంశంపై ఇవాల్టి story board. ఎన్నికల నగారా మోగడంతో పార్టీలకు కొత్త టెన్షన్ పట్టుకుందా? నిన్న మొన్నటిదాకా షెడ్యూల్ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసిన వారంతా ఆందోళనలో పడిపోయారా? షెడ్యూల్ ప్రకటన, పోలింగ్కు మధ్య సుదీర్ఘ సమయం ఉండడమే కారణమా? ఓట్లు రాలాలి అంటే కోట్లు కురిపించాల్సిందేనా? అభ్యర్థుల ఖర్చులు తడిసి మోపెడవనుందా? క్యాంపెయిన్ నుంచి పంపకాల దాకా కోట్లకు కోట్లు ఖర్చు చేయాల్సిందేనా? సార్వత్రిక ఎన్నికలకు నగారా మోగింది. 2024లో ఏపీ అసెంబ్లీ, తెలుగు రాష్ట్రాల్లోని 42 పార్లమెంట్ సీట్లకు మార్చి 16న షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ 18 నుంచి నామినేషన్ల స్వీకరణ జరగనుండగా మే 13న పోలింగ్, జూన్ 4న ఫలితాలు వెల్లడి కానున్నాయి. 2019లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 25 ఎంపీ సీట్లు, తెలంగాణలో 17 పార్లమెంట్ సీట్లకు మార్చి 10న షెడ్యూల్ విడుదలైంది. మార్చి 18 నుంచి నామినేషన్లు స్వీకరించగా ఏప్రిల్ 11న పోలింగ్ జరిగింది. 2019లో షెడ్యూల్ ప్రకటించిన నాటి నుంచి 33 రోజుల్లోనే పోలింగ్ ముగిసింది. ఈసారి మాత్రం 58 రోజుల గ్యాప్ వచ్చింది. పోయినసారి పోలింగ్ త్వరగా ముగిస్తే ఫలితాలు ఆలస్యంగా వచ్చాయి. దీంతో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ 2024లో షెడ్యూల్ ప్రకటనకు పోలింగ్కు గ్యాప్ చాలా ఎక్కువ ఉంది. దీంతో అభ్యర్థుల గుండెలో వణుకు మొదలైంది. పార్టీలు, అభ్యర్థులు కూడా గతంలో లాగానే త్వరగా ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుందని భావించారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
మొదటి రెండు దశల్లోనే పోలింగ్ జరుగుతుందని భావించారు. అయితే ఈసారి ఏపీ అసెంబ్లీ, రెండు రాష్ట్రాల్లోని పార్లమెంట్ స్థానాలకు నాలుగో దశలో పోలింగ్ జరగనుంది. జాతీయ పార్టీలతో పాటు ప్రాంతీయ పార్టీలు అభ్యర్థుల ప్రకటనలో నిమగ్నమయ్యాయి. కొన్ని పార్టీలు ఇప్పటికే అభ్యర్థుల్ని ఖరారు చేస్తే ఇంకొన్ని పార్టీలు సర్వేలు, వడపోతల్లో నిమగ్నమయ్యాయి. ఆయా పార్టీల నుంచి టికెట్ దక్కించుకున్న క్యాండిడేట్లు ప్రచారాన్ని షురూ చేసేశారు. పార్టీ కేడర్ తమ అనుచరులతో గ్రామాలను చుట్టేస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడొస్తుంది, నామినేషన్లు ఎప్పుడు వేయాలి, ప్రచార సామాగ్రిని ఎప్పుడు సిద్ధం చేసుకోవాలి అంటూ నానా హైరాణ పడ్డారు. సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిషా, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీలకు షెడ్యూల్ ప్రకటించింది ఈసీ. 543 పార్లమెంట్ స్థానాలకు 7 దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. బీహార్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో అత్యధికంగా 7 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల ప్రక్రియ సుదీర్ఘంగా సాగుతూ ఉండడంతో ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మొన్నటిదాకా షెడ్యూల్ కోసం ఎదురుచూసిన వారంతా ఇప్పుడు ఉసూరుమంటున్నారు. ఖర్చు కళ్ల ముందు కదలాడి బెంబేలెత్తిపోతున్నారు.
ఇంత వ్యవధి దాదాపుగా 57, 53 రోజులు ఎన్నికలకి క్యాడర్ను పోషించాలంటే వీళ్ళు వితిన్ the norms ప్రకారం వీళ్ళు ఏదైతే ఎమ్మెల్యే పరిధిలో ఎంత ఖర్చు పెట్టాలి, ఎంపీ పరిధిలో ఎంత ఖర్చు పెట్టాలని చెప్పేసి ఏదైతే నామ్స్ ఏదైతే ఫిక్సప్ చేస్తారో ఆ డబ్బు చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రతి క్యాడర్కి మనం ఏదైతే ఇస్తున్నామో ఆ దాన్ని ఎలక్షన్ కమిషన్కి రోజువారీ ఖర్చుల్లో చూపించవలసిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో
నోటిఫికేషన్ నుంచి పోలింగ్ మధ్య దాదాపు 2 నెలల సమయం ఉండడంతో అన్ని పార్టీల అభ్యర్థులకు కొత్త టెన్షన్ మొదలైంది. 60 రోజుల పాటు పార్టీ కేడర్ను కాపాడుకోవాలన్నా, క్యాంపెయిన్ చెయ్యాలన్నా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. గత ఎన్నికలు 33 రోజుల్లో ముగిస్తే ఈసారి 2 నెలల సమయం పడుతోంది. అప్పటిదాకా కేడర్ను కాపాడుకోవాలన్నా, ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలన్నా అభ్యర్థుల ఖర్చు తడిసి మోపెడవుతుందనడంలో ఎలాంటి సందేహాలు లేవు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న పార్టీలతో పాటు క్యాండిడేట్ల చేతికి చమురు భారీగానే వదులుతోంది. మెయింటెనెన్స్, ఇతర ఖర్చుల కోసం కొన్ని నియోజకవర్గాల్లో రోజుకు కాస్త అటు ఇటుగా కోటి రూపాయలు పెట్టుకోవాల్సిందేనని విశ్లేషకులు చెబుతున్నారు.
అభ్యర్థులకు మాత్రం చాలా భారంతో కూడుకున్న పని. ఈ 2 నెలల్లో ప్రజల్లో తిరగాలంటే చాలా కష్టమైన పని. వారు తిరిగే ఖర్చులకు కానీ ర్యాలీలకు కానీ అనేక మంది అనేక సార్లు ప్రతి గ్రామాల్లో తిరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది భారంతో కూడుకున్న పని. సామాన్య ప్రజలకైతే ఈ మంచి వ్యక్తిని ఎన్నుకోవడానికి ఇది ఒక శుభపరిణామం. నాలుగో విడతలో ఈ ఎన్నికలు జరగడం ఆంధ్రప్రదేశ్లో ఒక విధంగా చెప్పాలంటే మంచిదైనా అభ్యర్థులకు మాత్రం చాలా భారంతో కూడుకున్నది.
ప్రచార ఖర్చు, ర్యాలీలు ఓ ఎత్తైతే ఆ తర్వాత అనుచరులకు మందు, భోజనాలు, వారి ఖర్చులు మామూలుగా ఉండవు. ఓటర్లకు కూడా కాదు లేదు అనకుండా మందు పోయాల్సిందే, ముక్క తినిపించాల్సిందే. ఏ విషయంలోనైనా అభ్యర్థులు వెనకడుగు వేశారంటే ఇక అంతే సంగతులు. గెలుపుపై ఆదిలోనే ఆశలు వదులుకోవాల్సిందే. ఇక ప్రచార ఖర్చు అలా ఇలా కాదు, ర్యాలీలు లేదా ప్రచారంలో పాల్గొనాలంటే జనాన్ని అద్దెకు తెచ్చుకోవాల్సిందే. ఎన్నికల సీజన్లో ప్రచారానికి వచ్చే జనానికి డిమాండ్ మామూలుగా ఉండదు. దీంతో ఒక్కొక్కరికి రోజుకు 1000 నుంచి 2000 రూపాయలు ముట్ట చెప్పాల్సిందే. నగదుకు అదనంగా బీరు, బిర్యానీ కామన్. ఇవన్నీ ఈసీకి లెక్క చూపని ఖర్చుల కిందకే వస్తాయి. ప్రతిరోజు పగటిపూట ప్రచారం, రాత్రిపూట ప్రలోభాల పర్వం. రోజుకు సగటున కోటి ఖర్చంటే తక్కువలో తక్కువన్నమాట. ఆ లెక్కను తీసుకున్న ఎన్నికల నాటికి 50 నుంచి 60 కోట్లు ఎగిరిపోతాయి.
సుమారు 60 రోజులు అంటే ఇంకొక 57, 58 రోజులు ఉంటుంది. ఒక్కొక్క రోజు అభ్యర్థులు మెయింటైన్ చేయాలన్నా, కార్యకర్తలతో సమావేశం జరపాలన్నా, మీటింగులు జరగాలన్నా, చిన్న చిన్న ఎన్నికల సభలు జరపాలన్నా అనేక అంశాలపైన అభ్యర్థులకి ఖర్చులు తడిచి మోపుడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. రోజువారీ కార్యకర్తలకి ఖర్చులు, భోజనాలు, వాటికి వాళ్ళకి తిరగవలసిన ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, జెండాలు, అజెండాలు, పాంప్లెట్లు, కరపత్రాలు, టీవీ సంబంధించిన మాధ్యమాల్లో, ప్రచార మాధ్యమాల్లో ప్రచారాలు, ఇవన్నింటిపైన చూస్తే సుమారు ఒక్కొక్క నియోజకవర్గానికి ఆర్థిక పరిస్థితులు బట్టి 5 లక్షల నుంచి 25 లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అంటే 4 రోజులు కోటి రూపాయలు అట్లా వేసిపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
ఎన్నికల సమయంలో ఖర్చుకు భయపడకూడదని అభ్యర్థులకు తెలుసు. కానీ గ్యాప్ ఎంత పెరిగితే ఖర్చు అంత పెరుగుతుంది. అభ్యర్థులకు భారం కూడా అంతకంతకు పెరుగుతుంది. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిన వైసీపీ, కొన్ని జాబితాలు విడుదల చేసిన టీడీపీ అభ్యర్థులు ఇప్పటికే జనంలో తిరుగుతున్నారు. ప్రతిరోజు ఖర్చు పెడుతూనే ఉన్నారు. గెలిస్తే ఓకే, తేడా వచ్చిందో అంతా బూడిదలో పోసిన పన్నీరే అవుతుందన్న భయం అన్ని పార్టీల అభ్యర్థుల్ని వెంటాడేస్తోంది.
1980-90లో వారాల వ్యవధిలోనే మొత్తం ఎన్నికల ప్రక్రియ ముగిసేది. కానీ రాను రాను అది నెలలోకి చేరింది. అదే అభ్యర్థుల పాలిట శాపంగా మారింది. ఖర్చుకు వెనకాళ్లేరు, భారాన్ని మొయ్యలేరు. అరుణాచల్ ప్రదేశ్, గోవా, సిక్కిం మినహా అన్ని రాష్ట్రాల్లోని పార్లమెంటరీ స్థానాల అభ్యర్థులు గరిష్టంగా 95 లక్షలు ఎన్నికల్లో ఖర్చు చేసుకోవచ్చని ఈసీ వెల్లడించింది. ఈ మూడు రాష్ట్రాలు మిగతా కేంద్రపాలిత ప్రాంతాల అభ్యర్థులకు మాత్రం 75 లక్షల పరిమితి విధించింది. ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేసే అభ్యర్థులు 40 లక్షలు, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అభ్యర్థులు 28 లక్షలు ఖర్చు చేసుకోవచ్చని వెల్లడించింది. ఉదయం లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు అభ్యర్థులకు బ్యాండ్ బాజా మోగడం ఖాయమా? ప్రతిరోజు 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు చేయాల్సిందేనా? డబ్బు ఖర్చు పెట్టకపోతే సొంత పార్టీ నేతలే దూరమవుతారా? నోట్లతోనే ఓట్లు పడతాయా? కాసులు బయటకు తీయకపోతే అభ్యర్థులకు కష్టాలు తప్పవా? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని 42 పార్లమెంట్ స్థానాలకు ఈసారి ఎన్నికలు మొదటి దశలో కాకుండా నాలుగో దశలో నిర్వహించడం అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలకు అనుకూలంగా మారనుంది. 2019 ఎన్నికలతో పోలిస్తే ఈసారి షెడ్యూల్ వెలువడిన తేదీకి పోలింగ్కు మధ్య చాలా సమయం ఉంది. దీంతో అధికార వైసీపీ, ప్రతిపక్ష కూటమి పార్టీలు ఎన్నికలకు అన్ని విధాలా సన్నద్దమయ్యేందుకు వెసులుబాటు లభించనుంది. నోటిఫికేషనే నెల రోజుల సమయం ఉండడంతో టికెట్లు రాని నేతలను సముదాయించొచ్చు. సొంత పార్టీలోని అసంతృప్తులను దారిలోకి తెచ్చుకోవడానికి, పక్క పార్టీలోని బలమైన నేతలను తమ పార్టీలోకి తెచ్చుకోవడానికి కావలసిన సమయం ఉంది. ప్రధానంగా నియోజకవర్గాల వారీగా అభ్యర్థులకు జాగ్రత్తగా డబ్బులు తరలించొచ్చు. పోలీసులు, తనిఖీ బృందాలకు దొరకకుండా వివిధ మార్గాల్లో నగదు చేరవేసేందుకు అవకాశం దొరికింది. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రధాన పార్టీల అభ్యర్థులు రోజువారీ ప్రచారం చెయ్యాలంటే 50 లక్షల నుంచి కోటి వరకు ఖర్చవుతుంది. నియోజకవర్గాలు, బరిలో ఉన్న అభ్యర్థుల బలాల్ని బట్టి ఖర్చులు మారుతున్నాయి. జనరల్ స్థానాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు భారీగా ఖర్చు చేస్తుంటే ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ స్థానాల్లో వ్యయం తక్కువగా ఉంటుంది. ఇది ప్రచార ఖర్చు మాత్రమే. పోలింగ్ తేదీకి 1-2 రోజుల ముందు ఓటర్లకు పంపిణీ చేసే డబ్బు వీటికి అదనంగా పరిగణించాల్సి ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అభ్యర్థులకు ఏదో ఓ ఖర్చు వెంటాడుతూనే ఉంటుంది. ఎన్నికల రథం, దాని వెంట అనుచరులు వచ్చేందుకు వాహనాలు, ప్రధాన వీధుల్లో పోస్టర్లు, ఓటర్లకు పంచడానికి కరపత్రాలు, బ్యానర్స్, ఫ్లెక్సీలకు భారీగా డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ర్యాలీలు నిర్వహిస్తే ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లకయ్యే పెట్రోల్, డీజిల్ వ్యయాన్ని భరించాలి. వీటికే రోజుకు సగటున 10 లక్షల నుంచి 15 లక్షల దాకా వ్యయం చేయాల్సి ఉంటుంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
గతంలో పార్టీలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తే డబ్బులు ఇవ్వకుండానే పెద్ద ఎత్తున జనం వచ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. సభలు, సమావేశాలకు ప్రజలను తరలించడానికే ప్రతిరోజు లక్షల రూపాయలు వెచ్చించాల్సి వస్తోంది. ఇంటింటి ప్రచారం చేసేందుకు అయ్యే ఖర్చులను అభ్యర్థులు బూత్ స్థాయి నేతలకు ఇస్తున్నారు. ఇటీవల తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గ్రామాలు, పంచాయతీలను బట్టి ప్రచారానికే రోజుకు సుమారు 20 నుంచి 25 లక్షల మధ్య ఖర్చు చేశారు. మున్సిపాలిటీల్లో వార్డు స్థాయిలో ప్రచారానికే రోజుకు గరిష్టంగా లక్షలు ఖర్చు పెడుతున్నారు.
సాధారణంగా అభ్యర్థులు గ్రామాల్లో ప్రచారానికి వచ్చినప్పుడు స్థానికంగా ఉండే నేతలు, సర్పంచులు, ఎంపీటీసీలు అంతా తామే వ్యవహరిస్తూ ఉంటారు. ఆయా గ్రామాల్లో ప్రచారానికి అయ్యే వ్యయాన్ని వారే భరించేవారు. ప్రస్తుతం ఇప్పుడు ట్రెండ్ మారింది. గ్రామ స్థాయిలో అయ్యే ఎన్నికల ప్రచార వ్యయాన్ని ఇప్పుడు అభ్యర్థులే భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
వాళ్ళ యొక్క క్యాన్వాయ్ ఉంటుంది, డైలీ డీజిలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికి కూడా ఖర్చులు, మరి క్యాడర్కి సంబంధించినటువంటి ఖర్చులు, ఇవన్నీ ఉంటూ మళ్ళీ ఈ ఎండాకాలము వాళ్ళకి సంబంధించినటువంటివి కూడా సమకూర్చడము, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా కాలం చాలా దూరం ఉండడం వల్ల డైలీ చాలా వ్యయంతో కూడుకున్న పని, క్యాడర్ను గ్యాదర్ చేసుకోవడము, కలెక్ట్గా వెళ్ళి ప్రచారం చేయడము, డే టైం ప్రచారం చేయాలన్నా చాలా ఎండ తీవ్రత ఎక్కువ, 2 నెలలు చేయాలంటే ఎండ తీవ్రత ఎక్కువ.
2023లో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థుల ఖర్చు తడిసి మోపెడైంది. నామినేషన్ల పర్వం ప్రారంభమైన నాటి నుంచి ఖర్చుల ప్రక్రియ ప్రారంభమైంది. అప్పట్నుంచి అభ్యర్థులంతా ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఏ ఊరికెళ్లినా వందలాది మందిని పిలిపించుకున్నారు. ఒక్కొక్కరికి 5 నుంచి 1000 చెల్లించారు. గ్రామాల్లో రోజు ఆయా పార్టీల అభ్యర్థులు కొంతమందిని టీంగా ఏర్పాటు చేసి ఇల్లిల్లు తిరుగుతూ తమ పార్టీ అభ్యర్థికే ఓటేయాలని స్టిక్కర్లు అంటిస్తూ కరపత్రాలు పంచుతూ ప్రచారం చేశారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు డబ్బు పంపిణీతో పాటు గిఫ్ట్లు, చికెన్, మటన్, మందు వంటి వాటితో ప్రలోభ పెట్టారు. ఇందుకోసం కోట్లు వెచ్చించారు. కొందరు అభ్యర్థులు ధైర్యంతో ఖర్చు చేస్తే మరికొందరు అప్పులు చేసి మరీ ఖర్చు పెట్టారు. ఇంకొందరైతే ఆ ఖర్చు తట్టుకోలేక ఓటర్లకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేక చేతులెత్తేసిన పరిస్థితులున్నాయి.
మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగానే పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అనేక చోట్ల. ఇప్పుడు ఈ సంగారెడ్డి కానీ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు చాలా కాస్ట్లీ అయిపోయినాయి. పటాన్చెరు కానీ, సంగారెడ్డి కానీ, హైదరాబాదు నగరం కానీ, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, రియల్ ఎస్టేట్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మొత్తం కూడా కోట్లల్లో ఈరోజు ఖర్చులు పెట్టేసి ఓటర్లను ప్రభావితం చేస్తూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని 42 పార్లమెంట్ స్థానాలకి ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయి. షెడ్యూల్ విడుదలైన తర్వాత పోలింగ్కు దాదాపు 2 నెలల సమయం ఉండడంతో అన్ని పార్టీల అభ్యర్థులు గెలుపు కోసం కోట్ల రూపాయలు కుమ్మరించాల్సిందే. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లకు 1000, 2000 పంచారని, ఆంధ్రప్రదేశ్లో ఇంతకు మించి ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు డబ్బు కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్నికల ఖర్చు కోసం ముందుగా వేసుకున్న అంచనాలు లెక్క తప్పాయి. దీనికి తోడు రియల్ ఎస్టేట్ వ్యాపారం మందగించడంతో లావాదేవీలు నత్తనడకన సాగుతున్నాయి. కోట్ల విలువ చేసే భూముల అమ్మకానికి పెట్టినా కొనుగోలు చేసేవారు కరవయ్యారు. దీంతో ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. కొందరు ప్రధాన పార్టీల నేతలు ఎన్నికల్లో ఖర్చు చేసేందుకు ఇప్పటికే తమ బంధువులు, వ్యాపారుల దగ్గర కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నారు. అభ్యర్థులకు రోజువారీ ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. అభ్యర్థుల నుంచి డబ్బులు అందకపోతే కేడర్ బహిరంగ విమర్శలకు దిగే అవకాశం ఉంది.
అందుకే ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఖర్చుల విషయంలో వెనకడిగేయరు. అంతేకాకుండా ముఖ్య నాయకులకు వాహనాల కిరాయి, డీజిల్, పెట్రోల్, ఇతరత్ర ఖర్చులు ఏ రోజుకారో చెల్లించాల్సిందే. దీంతో పాటు సభలకు, రోజువారీ ప్రచారానికి వచ్చే మహిళలు, యువత, బైక్ ర్యాలీలకు, ప్రచార రథాలు, కళాకారులకు ఏ రోజుకారో చెల్లించాలి. దీంతో పాటు ఫ్లెక్సీలు, జెండాలు, టోపీలు, ఎన్నికల ప్రచార సామాగ్రి ఇలా పలు రకాలుగా లెక్కకు రాని ఖర్చు లక్షల్లో ఉంటుంది. వివిధ పార్టీల నుంచి చేరికల సందర్భంగా భోజనాలు, రవాణా ఖర్చులు, కొందరికి ప్యాకేజీలకు లక్షల్లో ముట్ట చెప్పాల్సి ఉంటుంది. దాదాపు 2 నెలల పాటు కేడర్, ఓటర్లను కాపాడుకోవాలంటే భారీగా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఏమాత్రం డబ్బు విషయంలో ఆలోచించినా అభ్యర్థులకు ముప్పు తప్పదన్న అంచనాలున్నాయి. Back to story board. 5 ఏళ్లకోసారి ఎన్నికలొస్తాయి. నమ్మకంగా కనిపించిన అభ్యర్థికి జనం ఓటేయాలి. ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల్లో జరగాల్సింది ఇదే. కానీ జరుగుతుందేంటి? నోట్లు ఇవ్వకపోతే ఓట్లు పడే రోజులు పోయాయా? ఏపీ, తెలంగాణలో వేల కోట్ల పందారానికి రంగం సిద్ధమైందా? ప్రజాస్వామ్యం అంటే నోటుకు ఓటు దాసోహం కావడమేనా? ఏపీలో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ స్థానాలున్నాయి. ఇటు తెలంగాణలో 17 పార్లమెంటు, ఒక అసెంబ్లీ స్థానానికి మే 13న ఎన్నిక జరగనుంది. 175లో కనీసం 150 నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు ఒక్కొక్కరు పెట్టే ఖర్చు అలవోకగా 50 నుంచి 70 కోట్లు దాటుతుంది. కొన్ని చోట్ల అంతకంటే ఎక్కువే ఉంటుంది. అంటే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీల్లో ఒక్కో పార్టీ దాదాపు 8,000 కోట్లు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఈ లెక్కన రెండు ప్రధాన పార్టీలు కలిపి 16,000 కోట్లు ఖర్చు చేస్తాయి. సింపుల్గా లెక్కిస్తే ఒక్కో నియోజకవర్గానికి సరాసరి 2 లక్షల ఓట్లుంటాయి. ఒక్కో ఓటుకి 2,000 ఇస్తే 40 కోట్లు ఖర్చవుతుంది. కొన్ని చోట్ల 2,000 కంటే ఎక్కువ ఖర్చు చేస్తారు. ఇది దాదాపు 150 నియోజకవర్గాల్లో ఉంటుంది. ఇక సభలు, డీజిల్, మందు, బిర్యానీ, 2 నెలలు జెండాలు మోసేవాళ్లు, వెనక తిరిగే వాళ్ల ఖర్చు ఇవన్నీ కలిపి ఒక్కో అభ్యర్థికి 100 కోట్లు దాటడం ఖాయంగా కనిపిస్తోంది.
వాడు ఎవరు పిలిచినా వెళ్ళటం నేర్చుకున్నారు ప్రజలు. అంతకుముందు అభిమానం మీద వచ్చే కార్యకర్తలు వేరు, ఇప్పుడు నోటు చూసి వచ్చే కార్యకర్తలు అందరు. ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు పిలిచినా వెళ్ళటం, వాళ్ళు 500 ఇస్తే పక్కన వాడు 700 ఇచ్చాడు అనుకోండి వెళ్తారు. సో పోటీ పడి మనుషుల్ని సేకరించే దాంట్లో అభ్యర్థులు కూడా ఖర్చు పెరుగుతుంది. డైలీ వాళ్ళకి ఇవ్వాలా, డైలీ కూలీ లాగానే 1000 రూపాయలు అంత మనిషికి ఇవ్వాలి. తర్వాత డైలీ బిర్యానీ మినిమము 100 రూపాయలు బిర్యానీ, డైలీ క్వార్టర్ మందు ఇవ్వాలి 100 రూపాయలు. సో ఒక్కొక్క మనిషికి, ఒక అభ్యర్థికి రోజుకి దగ్గర దగ్గరలో తక్కువలో అన్న ఒక 1500 నుంచి 1000 రూపాయలు దాకా ఖర్చు ఉంటుంది. అది ఒక నెలకైతే అయ్యే ఖర్చు 2 నెలలకైతే డబుల్ డబుల్ అయింది.
ఎన్నికల్లో ఓటర్లకు పంపకాలు కాకుండా కుల సంఘాలు, క్లస్టర్ లీడర్లు, మత పెద్దలు, చర్చిలు, దేవాలయాలు ఒక సమూహాన్ని రిప్రజెంట్ చేసే అందరికీ డబ్బివ్వాల్సిందే. పార్టీలు కూడా కులాల వారీగానే సభలు పెడుతున్నాయి. ఈ లెక్కలన్నీ చూశాక ఓటుకు నోటు దాసోహం అనిపించక మానదు.
దేశంలో ఎక్కడలేని విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఖర్చు ఎక్కువ. బీహార్, యూపీ లాంటి రాష్ట్రాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి ఖర్చు కోటి రూపాయలు దాటదు. మన దగ్గర ఒక్కో నియోజకవర్గానికే కనీసం 50 నుంచి 70 కోట్లు ఖర్చు చేస్తారు. కొన్ని చోట్ల రెండు ప్రధాన పార్టీలు కలిపి 100 కోట్ల కంటే ఎక్కువగా ఖర్చు పెడతారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఓట్ల కోసం డబ్బు ఖర్చు చేయాల్సిందేనని, నాయకులు డబ్బు ఖర్చు పెట్టాల్సిందేనని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటీవల వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు కనీసం భోజనాలైనా పెట్టకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఓట్లు కొంటారా లేదా అనేది మీ ఇష్టమని అభ్యర్థులను ఉద్దేశించి అన్నారు. ఎన్నికలకు ఏడాది రెండేళ్ల ముందు నుండే డబ్బులు పోగేసుకున్నాయి ప్రధాన పార్టీలు. ఆఖరికి జనానికి కూడా దీనిపై ఒక క్లారిటీ ఉంది. ఎన్ని కోట్లు ఖర్చవుతుందన్న లెక్కలు తెలియకపోవచ్చు, కానీ ఎన్నికలకు ముందు పంపిణీ చేసే నోట్లు ఓట్లను డిసైడ్ చేస్తున్నాయన్న విషయం ఓటర్లకు తెలుసు. తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఇప్పుడు పూర్తి స్థాయిలో డబ్బు చుట్టూ తిరుగుతున్నాయి. ఎన్నికల సమయంలో చివరి 2-3 రోజుల్లో ఓటర్ మైండ్ సెట్ ను ఈ తాయిలాలే డిసైడ్ చేస్తున్నాయి. డబ్బు పంచలేకపోతే గెలవలేమని రాజకీయ పార్టీలకు క్లియర్ గా తెలుసు. అందుకే పార్టీలు మొదటి నుంచి డబ్బున్న అభ్యర్థులు నిలబెట్టుకుంటున్నాయి. ఆర్థికంగా బలం లేని అభ్యర్థులకు పార్టీ ఫండ్ కొంత, వ్యాపారుల ద్వారా మరికొంత డబ్బు సమకూర్చుతాయి. తమ కోసం తాము ఖర్చు చేసుకోవడంతో పాటు మరికొన్ని స్థానాలకు కూడా ఫండింగ్ చేసేంత సత్తా ఉన్న వాళ్లకు మరింత ప్రాధాన్యత దక్కుతుంది. ఎన్నికల్లో డబ్బు పంపకాల్ని సాధారణంగా చూసే రోజులు ఎప్పుడో వచ్చేశాయి. పోలింగ్కు ముందు డబ్బులు పంచకుండా ఎలా అనుకునే కాలం ఇది. ఎన్నికలంటే మందు సీసాలు, కరెన్సీ నోట్లు, బిర్యానీ ప్యాకెట్లు, వీటిని ఎవరు ఎంత పక్కాగా పంపకాలు చేస్తే వారినే గెలుపు వరిస్తుంది. ఓటర్లను ఇంటింటికి తిరిగి కింది స్థాయి నేతలు తాయిలాలు ముట్టజెప్పి ప్రసన్నం చేసుకోవడం ఎన్నికల వేళ నిత్యకృత్యంగా మారిపోయింది. ఇంకా చెప్పాలంటే దినచర్యగా పెట్టుకున్నారు రాజకీయ నేతలు. మొదట్లో వాల్ క్లాక్లు, చీరలు, 100 రూపాయల నోటు, స్టీల్ గిన్నెల పంపకాలు నడిచేవి. క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లు కొనిపెట్టి యువతను బొట్లో వేసుకోవాలి అనుకునేవాళ్లు. ఓటర్లు కూడా తీసుకోవడానికి మొహమాట పడేవారు. తప్పుగా భావించే సందర్భాలు కూడా ఉండేవి. కానీ ఇప్పుడు ఓటర్లే బాహాటంగా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఓటు వెయ్యాలంటే డబ్బులు తీసుకోవడం మా హక్కనే ధోరణికి వచ్చేశారు జనం. ఇవ్వకపోతే నేతల గల్లాలు పట్టుకుని మరీ నిలదీస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు బస్సుల్లో తిరిగిన ప్రజాప్రతినిధుల్ని సైకిల్పై చట్టసభలకు వచ్చిన నేతల్ని చూశాం. చాలా సింపుల్గా ఉంటూ ఆస్తులు కూడబెట్టడం కాకుండా ప్రజాసేవ మాత్రమే ధ్యేయంగా బతికిన నిజాయితీ పరులు గతంలో అనేక మంది కనిపిస్తారు. పదవులు స్వార్థం కోసం కాకుండా జనానికి మేలు చేయడానికి మాత్రమే వాడిన నేతలు అనేక మంది ఒకప్పుడు ఉండేవాళ్లు. ప్రస్తుతం పరిస్థితి మారిపోయింది. ఒకటా రెండా చిన్న పదవి సంపాదిస్తే చాలు వెనకేసుకోవడానికి 1.25 లక్ష మార్గాలున్నాయి. అందుకే ఏం చేసైనా ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ప్రలోభాలు మొదలయ్యాయి. ఓటర్లను పోలింగ్ జరిగే వరకు ఆకట్టుకుంటే చాలు, ఓట్లు వాటంతటవే రాల్తాయనేది ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల ధీమా. ఇలాంటి నేతలు రాగానే ఎన్నికల్లో ప్రలోభాల పర్వానికి పునాదులేశారు.
ఎవరు ఓట్లు చీలుస్తారో, ఎవరు ఎక్కువ పంచుతారో, ఎవరు చివరి 24 గంటల్లో యాక్టివ్గా ఉండి ఓటర్లకు తాయిలాలు అందిస్తారో వాళ్లదే గెలుపు అన్న కల్చర్ విపరీతంగా పెరిగింది. ఇది మన ప్రజాస్వామ్యానికి పట్టిన అతిపెద్ద జాడ్యం. దీన్ని అలవాటు చేసిన నేతలు ఇప్పుడు పంపకాలకు డబ్బు సమకూర్చుకోవడానికి ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు నానా తంటాలు పడుతున్నారు. అసలు ఎన్నికల్లో ఓటేయాలంటే ప్రాతిపదిక ఏమై ఉండాలి? అభ్యర్థి ఇమేజ్, సమస్యలపై అతనుకున్న అవగాహన, వాటిని పరిష్కరించడంలో చిత్తశుద్ధి ఉందా? ఇవన్నీ ఎవరు కోటేయాలో డిసైడ్ చేయాలి. కానీ మన ఎన్నికల్లో వీటిని ఎవరైనా చర్చిస్తారా? ఫలానా అంశంపై అభ్యర్థి అభిప్రాయం సరికాదు కాబట్టి ఓటేయమో అనేవాళ్లు ఎక్కడైనా కనిపిస్తారా? డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఓటెందుకెయ్యాలి అంటున్నారు. అంతేగాని ఫలానా పని చేయలేదు కాబట్టి ఓటేయబోమని, ఫలానా హామీ నెరవేరలేదు కాబట్టి ఎందుకు ఓటేయాలని ప్రశ్నిస్తున్నారా అంటే అది లేదు.